10 ఏళ్లు దోచుకున్న డబ్బు కోసం కేసీఆర్ కుటుంబ సభ్యులు కోట్లాడుకుంటున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ఆదిలాబాద్లో నూతనంగా ఎన్నికైన సర్పంచుల సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీని ఉద్దేశిస్తూ బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ కుటుంబం మాత్రమే దోచుకునేది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతి వికేంద్రీకరణ జరిగిందని అన్నారు. తెలంగాణ ప్రజల భవిష్యత్తు ఏం బాలేదు. కేసీఆర్, రేవంత్ రెడ్డిల మాటలు కోటలు దాటుతున్నాయి, కానీ తెలంగాణ ప్రజల బతుకులు మారలేదు అని వ్యాఖ్యానించారు. తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే తప్ప బీజేపీ జెండా ఎగరాలి అని అన్నారు. ఇక నరేంద్ర మోదీ నాయకత్వంలో తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వం వస్తేనే ప్రజల జీవితాల్లో వెలుగుల్లో వస్తాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు.
డబ్బు దాచుకున్నటువంటి డబ్బు ఏదైతున్నదో దానికోసం ఈరోజు కుటుంబ సభ్యులు కొట్లాడుకుంటున్నారు. కేసీఆర్ కుటుంబ సభ్యులు రోడ్డున పడ్డారు ఆస్తుల కోసం. ఎవరి డబ్బు అది? మనది, తెలంగాణ ప్రజలే. 10 సంవత్సరాలు పరిపాలించి దోచుకున్న డబ్బు కోసం ఈరోజు కొట్లాడుకుంటున్నారు వాళ్ళు. కానీ మనం చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఏదైతే వచ్చిందో ఈరోజు గతంలో కేసీఆర్ కుటుంబం మాత్రమే దోచుకునేది. ఈరోజు కాంగ్రెస్ హయాంలో ఎవరికి దొరికితే వాళ్ళు దోచుకుంటున్నారు. అప్పుడు సెంట్రలైజ్డ్ కరప్షన్ ఉండేది, కేంద్రీకృతమైనటువంటి అవినీతి ఉండేది. ఈరోజు డీసెంట్రలైజ్డ్ కరప్షన్, అధికార అవినీతి వికేంద్రీకరణ జరిగింది ఇప్పుడు. అందుకే తెలంగాణ భవిష్యత్తు ఏమీ బాగలేదు. మాటలు కోటలు దాటుతున్నాయి ఇలా, అది కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి, కానీ ప్రజల బతుకుల్లో మార్పులు రాలే. తెలంగాణ ప్రజల బతుకుల్లో మార్పు రాలే. ఆ మార్పు రావాలంటే తెలంగాణ అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగిరితేనే తెలంగాణ భవిష్యత్తు మారుతుంది. తెలంగాణ ప్రజల జీవితాలలో వెలుగు రావాలి అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తేనే ఈ కష్టాల నుంచి బయటపడతాం. దానికి ఏబిసిడీలు రాస్తే ఆల్ఫాబెట్లు ఏమొస్తుంది? ఏ. ఏం రాస్తాం ముందు? ఏ. ఏ అంటే ఆదిలాబాద్. ఎక్కడి నుంచి మార్పు ప్రారంభం కావాలి? ఆదిలాబాద్ నుంచే ఈ అవినీతి పార్టీలకు పాతరేయాలి, ఈ అవినీతి పార్టీలను బొంద పెట్టాలి.